Welcome. Welcome మా ఆఫీస్కి వచ్చి ఫస్ట్ వాటర్ వెళ్తున్నాయిలా.
ఏం కాదు, ఏం కాదు అది.
ఒక క్లాత్ అందుకోరు పిల్లలు. అన్న మీకు ఫస్ట్ రాజరాజేశ్వర స్వామిది దయ మా దుర్గాల మీద మీ మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజన్న ఆశీస్సులు.
రాజన్న ఆశీర్వాదం.
ఇది దుబాయ్ సాల్వ, అది మీ vemulawada రాజన్న సాల్వ, ఇది దుబాయ్ సాల్వ. అన్న పట్టుకోండి.
రామన్న.
Okay, thank you.
ఆయుష్ల నాయకత్వం, ఆయుష్ల నాయకత్వం.
ఎందుకన్నా?
ఉమ్. ఫోటో దూరం అవుతుంది,
మీరు దగ్గర ఉండి దిగండి ముందు.
ఎందుకు ఉన్నది
ఫోటో దూరం అవుతుంది అని అట్లా లాంగ్ పోతుంది.
అన్న? తొంభై రెండు నుంచి అన్నం బట్టి
పర్సనల్గా ఫోటో తీసేటప్పుడు మళ్ళీ మనకి పెట్టండి.
Ninety five
ninety five తొంభై రెండులో కూడా కలిసినాం అన్న.
ninety five
ఇక్కడ ఒక క్లాత్ ఉంది కదా, వెనక ఒక క్లాత్ ఉన్న చుట్టూ ఒకటి బయ- బయట ఉన్న చుట్టూ ఒకసారి క్లాత్
రామన్న,
సాయన క్లాత్ ఏమో, క్లాత్ క్లాత్ ఒకటి ఏదైనా ఒకటి.
అవును,
రామన్న కొంచెం
నీళ్ళు కింద పడే తుడుచుకో.
ఇటు.
క్లాత్ ఉండవు.
కృష్ణాన.
లక్ష్మి, ఉండరా ఉండరా ఉండరా.
లక్ష్మణ.
ఎవరైనా మిస్ అవుతుందా? నా మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. మీ పెద్దోళ్ళు పాదాభివందనాలు చెప్తున్నాం. మీకు మర్చిపోం మిమ్మల్ని, ఖచ్చితంగా మర్చిపోం.
ఆహాహాహా,
గల్ఫ్ కార్మికులు మర్చిపోకుండా మీకు
సీఎం రేవంత్ రెడ్డి గారు
ఆయనను మర్చిపోము మిమ్మల్ని.
యాడ్ చేసేవాళ్ళు కావాలి కదా, చేసేవాళ్ళు ఓకే, టైంకి యాడ్ చేసేవాళ్ళు అయితే వాళ్ళు కావాలి.
అవును.
ఆ విధంగా చేసిండ్రు మీరు గల్ఫ్ కార్మికుల కోసం. ఆ గల్ఫ్ కార్మికులే ఎంతో ఇబ్బందులు ఉన్నారో, ఎంత కష్టాలు ఉన్నారో మీరు మా పాదయాత్రలో, మీరు సభలలో మాకు అండదండగా నిలుస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ మాతో మేము ఉన్నాం కృష్ణ, మీరు మంచిగా చేస్తున్నారు, వెళ్ళండి మీ సంస్థ సభ్యులు కానీ మీ గల్ఫ్ కార్మిక జేఏసీ సభ్యులు కానీ అనుకుంటూ చెప్పు మా అందరికీ అండగా నిలబడ్డారు. దానికి తోడు అధికారంలోకి వచ్చినాక మాట నిలబెట్టుకుని రెండు చెక్లు ఐదు లక్షల చెక్లు ఇచ్చిండ్రు మీ నియోజకవర్గంలో.
అదేవిధంగా వెంటనే మీరు తాజ్ డెక్కన్లో ఏర్పాటు చేసిన మీటింగ్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు, ఈ ఏప్రిల్ పదహారు పదహారు నాడు చెప్పినట్టు సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు ఖచ్చితంగా గల్ఫ్ కార్మికుల కోసం మాట నిలబెట్టుకుంటామని చెప్పిండ్రు. దానికి అనుగుణంగానే సెప్టెంబర్ పదహారో తారీఖునే ఒక జీవో రిలీజ్ చేసి గల్ఫ్ కార్మిక కుటుంబ సభ్యులకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, అంటే చనిపోయిన బాధిత కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కానీ, సలహా కమిటీ కానీ, గురుకుల పాఠశాలలో వంద శాతం గురుకు మన గల్ఫ్ కార్మికుల కుటుంబ సభ్యుల పిల్లలు కానీ చదువుకోవడానికి అవకాశం, ఇలా అన్నీ చేసి జీవో రిలీజ్ చేయడం గొప్ప విషయం. రేవంత్ రెడ్డి గారికి మీకు సదా రుణపడి ఉంటాం గల్ఫ్ కార్మికులం. ఖచ్చితంగా వచ్చే బడ్జెట్లో మంచి బడ్జెట్ ఏర్పాటు చేసి మా కోసం నేను చట్టబద్ధం చేయాలని చెప్పి కోరుతున్నాం.
చాలా మందికి చాలా మందికి
అన్న మీరు మీరు అందరూ అనుకుంటారు కానీ పది సంవత్సరాలలో చెప్తున్నా నేను, ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ కలవలేకపోయినాం మేము.
నేను
మా బాధ మీకు ఎవరికి ఎవరికి చెప్పాలా, ఏడుపు వస్తుంది మాట్లాడితే. కనీసం కలిస్తే పలకరించే వాళ్ళు లేరు. ఏడు అంటే చులకన భావంతో చూసిండ్రు ఎమ్మెల్యేలు మంత్రులు. కనీసం మీరు ఎన్నిసార్లు కలుస్తే అన్నిసార్లు కలుస్తారు. రేవంత్ రెడ్డి గారిని నేనే మూడు సార్లు కలవగలనా? కేసీఆర్ గారిని ముఖం చూడలేదు నేను ఆయన ప్రభుత్వంలో టెన్ ఇయర్స్లో. నేను ఇప్పుడు నేను తిడతలేను కానీ మా పరిస్థితి అదే. ఆ ఆవేదన నుంచి వచ్చిన ఇదంతా మేము మాట్లాడుతున్నాం నా ప్రేమతోటి. నిజంగా చెప్పలేము, అంత కష్టపడ్డాం, కోల్పోయినాం అన్ని. ఇట్లాంటిలో గల్ఫ్ కార్మికులు ఎందరో సహకరించిండ్రు. బాలన్న లాంటి వాళ్ళు, మోతీరామన్న వాళ్ళు ఇక్కడ చాలా మంది సహకరిస్తూ మా పాదయాత్రకు సహకారం అందించిండ్రు. ఎన్నో కార్యక్రమాల సహకారం అందిస్తూనే మా కండగా నిలబడ్డారు. రవి రవణ అయితే ఆయన జీవితాన్ని ఎంతో కోల్పోతున్నా మాతో తిరిగిండు పాపం పెద్ద మనిషి. ఎంతో మంది సహకారం అనేది అంటే మేము కళ్ళల్లో అన్నం పెట్టిండు ఊరంతా. చందుర్తి మండలంలో ఆయనతో పాటు సతీష్ దారం సతీష్ సతీష్ గారు, ఇలా రుద్రంగిలో బుల్లి కుమార్ గారు, ఇట్లా చూసుకుంటా పోతే ప్రతి చోట వీళ్ళు ఇక్కడ ఉండి ఎంతో మందికి ఉపాధిని ఇస్తున్నారు అన్న. ఉపాధిని ఇస్తూ వాళ్ళందరినీ మంచిగా చూసుకుంటూ కుటుంబ సభ్యుల్లాగా ఎంతో గొప్పగా జీవించేటట్టు ఒక ఉపాధిని ఇస్తున్న పెద్దలకు మా ఉద్యమానికి కూడా ఊపిరి పోసింది వీళ్ళు. వాస్తవంగా వీళ్ళు లేకపోతే మేము చేయలేకపోతుంటాం అన్న. ఆ అందరినీ దృష్టిలో పెట్టుకుని మోతరామన్న గారిని గౌరవించాలనుకుంటున్నాం. ఒకసారి చాలా మీ చేతిలో ప్లీజ్ ప్లీజ్ ఖచ్చితంగా అన్న, మీరు లేకపోతే మేము లేము.
ఏ ఎందుకు
అరే మాకు కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నందుకనే ఇవాళ మేము గొప్పగా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
ఏ కృష్ణానంది
ఓకే
అన్న రైట్ సైడ్ రామన్న గిటు సెంటర్.
మాకు రామన్న బట్టి
మనం చెప్పిన దానికి ఇంకెక్కువలో వారు చెప్పడం జరిగింది వాస్తవం ఉన్నటువంటి సందర్భాలు. సో అందరం కూడా కలిసికట్టుగా మనం అనడము. సరే, నేను నా ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ గల్ఫ్లో ఉండేటువంటి సందర్భం కానీ రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చిన వన్ మంత్ అప్పుడు ప్రకాశ్ నగర్ అంటే అప్పటి నుంచి కూడా నాకు అటాచ్మెంటు మా ప్రజలలో ఉంటా కాబట్టి గల్ఫ్కి సంబంధించిన సమస్యలు ఎక్కువ తెలుసు కాబట్టి ఈ మీరు ఇచ్చినటువంటి దీవెనతో శాసనసభ్యుడు అవ్వడం, రేవంత్ రెడ్డి ఇచ్చిన సహకారంతో విప్ కావడం, యాక్సెస్ దొరికింది ప్రభుత్వంలో మనం మాట్లాడేటువంటి అవకాశము, సందర్భాన్ని బట్టి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయే అవకాశం కాబట్టి వారు కూడా చేయాలనే తపన ఉంది కాబట్టి ఇచ్చిన మాట తప్పద్దని మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అనేక పాలసీలు తీసుకొస్తున్నారు. అసలు మొత్తం తెలంగాణలో అన్ని వర్గాలకు సంబంధించిన రంగాలన్నీ విధ్వంసం అయిపోయినాయి.
దేనికి కూడా ఒక పాలసీ అనేది లేదు. వారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రతి నిత్యం ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు చూస్తారు, నిత్య విద్యార్థిలాగా రేవంత్ రెడ్డి గారు ఉదయం పదకొండు గంటలకు సెక్రటరీ సెక్రటరీకి వచ్చి రాత్రి దాకా ఉండి ప్రతి అంశం పైన వారు చర్చ జరుపుకుంటూ, అందులో భాగంగా ఇది కూడా చర్చ జరపడం, మేము చెప్పడం ఇబ్బంది ఉంది కాబట్టి ఈరోజు జియో నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది.
అవును,
నేను పొన్నం ప్రభాకర్ గారు దుబాయ్ పోతున్నంటే చెప్పండి, ఒకవేళ గురుకులాలు ఇప్పుడు కూడా ఒకటి సీట్లు కావాలంటే లిస్ట్ ఇవ్వమంటే పెట్టిద్దామంటున్నాను.
గ్రేట్, చాలా సంతోషం.
వారు శ్రీధర్బాబు గారు కూడా చెప్పినారు. నిన్న రోజు జువ్వ రత్నాకరరావు గారి విగ్రహావిష్కరణలో చాలామంది ఎంపీలు, భువనగిరి ఎంపీ గారు కానీ, పెద్దపల్లి ఎంపీ గారు కానీ, శ్రీధర్ గారు వాళ్ళు కూడా చెప్పారు అందరికీ భరోసా ధైర్యం ఇవ్వండి అని చెప్పి బతుకమ్మ సంబంధించి పోతున్నాం, ఇది ఎట్లా ఈ అంశం కూడా వస్తుంది అనేది నేను మూడు నెలల క్రితం వచ్చినప్పుడు కూడా మీరు చెప్పారు, అది కూడా చెప్పగలిగారు.
అవును,
సరే, ఇతర పార్టీలు ఉన్న వాళ్ళు కూడా చెప్పగలుగుతున్నారు. వాళ్ళ ఒకరి పేరు తీసి ఇంకొకరి పేరు తీయడం పోతే బాగుండదు కాబట్టి. అదేవిధంగా మీ గల్ఫ్ కార్మికులకు సంబంధించిన సంఘాలందరూ కూడా నేను అభినందనలు చెప్తున్నాను. ఎందుకంటే మీ గల్ఫ్ కార్మికులలో మీకు అనేక రకాలుగా వివిధ రూపాల్లో సంఘాలు ఉన్నప్పటికీ మీకు ఈ సంఘాలకు సంబంధించిన అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ లక్ష్యం ఒకటి ఏంటంటే గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకే పోరాడింది కాబట్టి మీ అందరి ఆలోచన కూడా వారికి చేరడం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పీసీ ఎన్ఆర్ఎస్ఎల్ఏ కానీ ఇంకా ఇతర అన్ని సంఘాలకు సంబంధించిన వాళ్ళు మీరు చెప్పినటువంటి మేము వారికి చెప్పడం, వారు ఇవ్వడం తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక భరోసానిచ్చింది.
పోరాడండి.
మరింత భరోసాని ఇచ్చే క్రమంలో రాబో రోజుల్లో మీరు చెప్పేటువంటి కార్యక్రమాలని అమలు చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను.
ఒకటైనా ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం, అందరూ అనుకుంటున్నట్టు కేరళలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ ఐదు లక్షలు పది లక్షలు ఇస్తున్నారు అంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కేరళలో కానీ, కేరళ విధానం అంటున్నాం కానీ కేరళ విధానం బాగాలేదు వాస్తవంగా. ఐదు లక్షలు అక్కడ ఇస్తున్నట్టు కానీ అది కూడా ప్రమాద బీమా, నువ్వు మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాలి. మూడు వందల యాభై ఐదు వందలు పే చేస్తే అప్పుడు సభ్యుని ఉంటావు. అది పరిమిత కాలం వన్ ఇయర్ వరకు ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత రెన్యువల్ చేసుకుంటేనే నీకు ప్రమాదంలో చనిపోతేనే వస్తుంది. అది కూడా లక్ష ఐదు లక్షలు ఉంది కేరళలో విధానం. చనిపోతే ఐదు లక్షలు ఇచ్చే విధానం ఇక్కడ ఏ రాష్ట్రంలో లేదు. మన తొలిసారిగా మన తెలంగాణ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆదిశీరన్న గారి ఆధ్వర్యంలో మన గల్ఫ్ కార్మికులకు చనిపోతే ఏ విధంగా చనిపోయినా కానీ ఐదు లక్షలు ఇస్తుంది. దేశంలోనే మొట్టమొదటిది. చాలా గొప్ప విషయం నిజంగా. రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి హ్యాట్సాప్ చెప్పుకోవాలా. వెంటనే ఐదు లక్షలు రావడం నేను కోరు నేను అంటే నా వ్యక్తిగతంగా నేను మాట్లాడితే నేను కోరుకున్న మొట్టమొదటిగా చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సాయం అందడం, తర్వాత విషయాల తర్వాత వాళ్ళకి సేవలు అందితే బాగుంటుంది కదా. అంటే కనీసం వాళ్ళకు ఒక అండగా నిలబడ్డట్టయితే ఐదు లక్షలు ఎంతో భరోసాను ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి దానికోసం పోరాడినాం, అది నెరవేరింది. ఇదే సమయంలో అన్నా మేము మళ్ళీ ఒకసారి మేము అందరం కోరుతున్నాం, తెలంగాణ వచ్చినప్పటి నుంచి గత రెండు వేల మంది, మీరే అన్నారు కదా ఇప్పుడు రెండు వేల మందికి పైగా చనిపోయిన డెడ్ బాడీలు వచ్చినాయి శంషాబాద్ కానీ, వారికి కూడా ఆ ఐదు లక్షలు వచ్చేటట్టు చూడాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఆ జియో గ్రహించినావా కృష్ణ?
అవును
ఏదైనా జియో వస్తే సంబంధిత శాఖ మంత్రికి పంపుతారు.
అవును,
Copy to Ponnam Prabhakar, copy to Adi Srinivas, రెండు కింద రెండు పేర్లు ఎక్స్ట్రా పెట్టి అంటే దానికి కష్టపడదు
అదే అదే సినిమా. అవును, గ్రేట్, అది చాలా చాలా గ్రేట్.
అంటే వాళ్ళు మనం లెటర్ లెటర్ కరస్పాండెన్స్ మా దగ్గర జరిగింది కదా, కరస్పాండెన్స్ జరగడం ఒకటి, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు ప్రభాకర్ గారి ఛాంబర్లో మీటింగ్ పెట్టడము, ఆ మినిట్స్ అక్కడి నుంచి పోయింది కాబట్టి కాపీ టూ అనేది ఇవ్వడం జరిగింది.
కష్ట ఆ, అదే అదే కష్ట కష్ట.
ఏదో ఈ విధంగా అందరి కష్టసుఖాలు పాల్పంచుకున్న.